శ్రమ దినమున నీవు కృంగితే చేతగాని దానవగుదు. ఎందుకో తెలుసా? దేవుడు నీకు నియమించాడు. ఉదాహరణకి యేసు ప్రభు అప్పజెప్పబడే రాత్రి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఒక మాట అంటాడు, తండ్రి సాధ్యమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుము అని అంతటితో పులి స్టాప్ పెట్టాడా? తర్వాత ఏమన్నాడు? అయినను నా చిత్తము కాదు కానీ నీ చిత్తమే జరుగునుగాక అన్నాడు. సాధ్యమైతే ఏమిటి? దేవునికి సమస్తం సాధ్యమేగా. మరి ఈ గిన్నె తీయటం సాధ్యం అంటే సాధ్యం కాదనేగా. ఆమేన్ చెప్పండి. యేసు ప్రభు గిన్నెలోనిది త్రాగకుండా ఉండటానికి తండ్రి తీయటం సాధ్యమా అసాధ్యమా? అసాధ్యమైంది. సాధ్యమైందా అసాధ్యమైందా? మరి ఎందుకు అసాధ్యమైంది? అది తీస్తే మనం రక్షింపబడలేం. అవునా? ఆయన కొంచెమే తాగాడు యేసయ్య. తండ్రి నువ్వు నియమించిన గిన్నెలోది అంటే, గిన్నెలోదంటే గిన్నె ఇచ్చే ఏదో అందులో నీళ్ళు ఇచ్చే ఏ కాదు. ఆ సిలువ శిక్ష శ్రమలుండి కదా, ఊహించుకోండి. వాటిని నాకు తలకు ముళ్ళ కిరీటం ఒకటికి చాలులే అను అనుకున్నాడా? తలకు ముళ్ళ, మనం చేసిన సిగ్గుమాలిన తలంపులకు ఆయన తలకు ముళ్ళ కిరీటం కొట్టి రెల్లుతో కొడితే రక్తము మెదడు చిందింది. అబ్బా తండ్రి ఈ పాత్రలో ఇంతవరకే చాలు అన్నాడా? మనం చేసిన సిగ్గుమాలిన పనులకు ఆయన ముఖాన్ని ఉమ్మేయించుకున్నాడు. కాకరించి పువ్వు అని ఊస్తే అబ్బా తండ్రి ఈ పాత్రలోనిది ఎంతవరకు చాలయ్యా అన్నాడా? మన చేతులతో మనం చేసిన పాపానికి ప్రతిగా, సర్వమానవాళి చేసిన పాపానికి ప్రతిగా పరిశుద్ధ హస్తాలతో మనకు రూపురేఖలు ఏర్పాటు చేసిన ఆయన హస్తాలకు మేకులు కొట్టించుకున్నప్పుడు అబ్బా తండ్రి ఈ గిన్నెలో ఇంతవరకు చాలయ్యా, నేను తాగలేనయ్యా అన్నాడా? మనం నడిచిన పాపిష్టి మార్గానికి బదులు ఆయన కాళ్లకు మేకు కొట్టినప్పుడు అయ్యా తండ్రి అయ్యా చాలు, ఇక చాలయ్యా, ఈ గిన్నెలోనిది ఇక నేను త్రాగలేను, ఈ కొద్దిగా చాలు అన్నాడా? అన్నాడా? ఆయనకి తెలుసు ఆ గిన్నెలో ఎంత పొయ్యబడి ఉందో మొత్తం తాగాలని తెలుసు. ఆ గిన్నెలోనిది చూస్తే ఆయన పొందబోయేది కూడా తెలుసు. ఓర్చుకున్నాడా లేదా? అన్నాడా కొద్దిగా చాలని? మనం తిన్న పాపిష్టి కూటికి బదులు, మాట్లాడిన పాపిష్టి మాటకి బదులు ఆయన ప్రక్కలో బల్లి పడి పడుచు అయ్యా తండ్రి ఇంకా నాకు వద్దయ్యా, ఇంతవరకు చాలయ్యా, మిగతాది తర్వాత తాగుతాలయ్యా ఈ గిన్నెలోనిది అన్నాడా? మౌనంగా ఉన్నాడు.
అంతేకాదు, ప్రాణం పోతా, అయ్యా అయ్యా తండ్రి నా ప్రాణం పోతుంది, ఇంక ఈ గిన్నెలో నేను తాగలేదు, నా ప్రాణం ఉంచని అడిగాడా? ఆ గిన్నెలో ఎంత పోయబడిందో చివరి బొట్టు కూడా, చివరి బొట్టు కూడా యేసు ప్రభు త్రాగాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. త్రాగాడు, త్రాగాడు, తాగలేదా? తాగిన తర్వాత ఏమైంది? ఏమైంది చెప్పండి? మూడో దినాన, మూడో దినాన ఆ గిన్నెలో త్రాగిందే చివరికి ఏమైంది? నిత్య జీవాన్ని ఇవ్వటానికైనా మధురమైన అమృతములాగా యేసుకు ఉపయోగపడింది. యేసు దానిని గరళాన్ని కాస్త అమృతంగా తిప్పుకున్నాడు. మూడవ దినాన సాతాన్ని పాపాన్ని ఓడించి మరణాన్ని జయించి సమాధి చీల్చి మరణమా నీ ముల్లెక్కడా, మరణమా నీ మరణం ఎక్కడా అని మరణాన్ని ప్రశ్నించిన మహనీయుడు, వీరుడు, ధీరుడు, సూర్యుడు, ఏకైక స్వర్గాధిపతి, పరలోకపునాథుడు నజరేయుడైన యేసు ప్రభు. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. పాపుల భారం శ్రమ అనుకుంటే మన యేసుడు మహిమ వీడునా, దోషుల శిక్ష మోయ బాధనుకుంటే సిలువ మోయ సిద్ధమవునా. పాపుల భారం శ్రమ అనుకుంటే మన యేసుడు మహిమ వీడునా, దోషుల శిక్ష మోయ బాధనుకుంటే సిలువ మోయ సిద్ధమవునా. ప్రాణము పెట్టిన ప్రజను కాయాలని నెత్తుటి ముద్దగా మారిన యేసుని చూడు, ఆ త్యాగము చూడు. ప్రాణము పెట్టిన ప్రజను కాయాలని నెత్తుటి ముద్దగా మారిన యేసుని చూడు, ఆ త్యాగము చూడు. శ్రమ దినమున యేసు కృంగితే మరణాన్ని జయించగలడా? శోధనలకు యేసు లొంగితే జయశాలిగా పిలవబడునా? శ్రమ దినమున నీవు కృంగితే యేసులాగా మారగలవా?
శోధనలకు నీవు లొంగితే మహిమ కిరీటం పొందగలవా? శ్రమను చూచి కలత నీవు చెందకు నేడు, శ్రమల వెనుక కలుగబోవు మహిమను చూడు. శ్రమను చూచి కలత నీవు చెందకు నేడు, శ్రమల వెనుక కలుగబోవు మహిమను చూడు. నీ దీవెన చూడు, నీ దీవెన చూడు. హల్లెలూయా. ఏమండి, ఆయన శ్రమ అనుకుంటే, కష్టం అనుకుంటే, శోధన అనుకుంటే, భయంకరమైన మహావేదనలు వేదనలు అనుకుంటే, యేసు ప్రభు ఆయనకు తండ్రి ఇచ్చిన గిన్నెలోనిది, తండ్రి నియమించిన గిన్నెలోనిది త్రాగగలడా? త్రాగలేడు. ఒకవేళ త్రాగిన అరాకొర త్రాగాడు. ఆమె అది మొత్తం గిన్నెలోనిది మొత్తం త్రాగిన తర్వాతే విజయశీలుడా నా ప్రాణ ప్రియుడా, కృతజ్ఞతతో నేను స్తుతించేదను. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. అవునా? యేసు రక్తము రక్తము రక్తము, క్రీస్తు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన glory. Thank you Lord, hallelujah. కమైన రక్తము, యేసు రక్తము, గ్లోరీ గ్లోరీ, ఆమేన్. యేసు రక్తము, హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు ఆ గిన్నెను చూసి, అంటే ఆయనకు ఎదురయ్యే ఆ భయంకరమైన సిలువ యాతనలను చూసి అది త్రాగకుండా కృంగిపోతే ఆయనను విజయశీలుడా అని పిలవగలిగే వాళ్ళమా?
పిలవలేము.
జయశీలుడా అని పిలవగలిగే వాళ్ళమా?
పిలవలేము.
సాతాన్ని పాపాన్ని ఓడించాడని పిలవగలిగే వాళ్ళమా? మరణాన్ని జయించాడని పిలవగలిగేవాడమా?
పిలవలేము.
ఇప్పుడు చెప్పండి, ఆయనకి ఎదురైన శ్రమ మేలు చేసిందా కీడు చేసిందా?
మేలు.
ఎవరికి? ఎవరికి? ఆయనకా మనకా?
అందరికి.
సర్వమానవాళికి ఆయన పొందిన ఆ శిలువ శ్రమ, ఆ శ్రమలు వస్తాయని ముందే తెలిసి ఆ శ్రమల కోసమే పరలోకాన్ని భూ పరలోకాన్ని విడిచి కెరూబులు సెరాపులు మహాదూతల ద్వారా నిత్యము కొనియాడబడే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడనే స్తుతించబడే మహాదేవుడు మానవుడిగా భూలోకానికి రిక్తునిగా వచ్చి అంత త్యాగం చేసేవాడా? తెలిసి వచ్చాడా? తెలియకుండా వచ్చాడా? ఎందుకు వచ్చాడో? గిన్నెలోనిది త్రాగటానికి వచ్చాడు. అవునా? ఆయనకి నియమింపబడిన గిన్నెలోనిది ఈ భూప్రపంచంలో ఎవడో తాగలేదు, ఆయనే త్రాగాడు. త్రాగాడు కాబట్టి నెక్స్ట్ అప్పుడు దాకేమో అది శ్రమల, శోధనల, వేదనల, వేతనల గిన్నె కదా. అదంతా త్రాగిన తర్వాత కడుపులోకి వెళ్ళినాక ఏమైపోయింది? ఏమైపోయింది? మధురం మధురం నా యేసు శాశ్వత కదా. ఏమైపోయింది? మధురం అయిపోయింది, మధురం అయిపోయింది. గరళమ్మ కాస్త, కానీ చూడటానికి ఎలా ఉంది? త్రాగటానికి ఎలా ఉంది? చేదుగా ఉంది, విషముగా ఉంది. కానీ త్రాగిన తర్వాత మధురము. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు, మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నా జీవిత ధన్యతయున్నది. హల్లెలూయా. తిరుగులేదు ఇంకా. మారా అనుభవాన్ని ఎలా చేశాడు? మధురంగా చేశాడు, చేయలేదా? యేసు ప్రభు త్రాగింది మారానే కదా, కానీ త్రాగిన తర్వాత మధురముగా అయిపోయింది. ఎవరి జీవితం? మన జీవితాలు. అవునా?